ఈ యొక్క యొక్క స్థితికి కలిగిటంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది నేను గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకు అంత ఈ రోజు మనం చెప్పగలిగే టాపిక్ ఉందంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు పితృశాపాలు గాని ఈ యొక్క మాతృమూలకైన పితృదోషం గాని పితృమూలకమైన పితృదోషం గాని నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకొని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి జన్మ జాతకం ప్రధాన జాతకంగా అందరూ కూడా విశ్లేషణం అని చెప్తున్నాం ప్రధానంగా జన్మజాతకమే ప్రజలు జాతకం గోచార చక్రం అనేది పరిస్థితి కాలానికి ఈ గ్రహస్థితి రకంగా ఉంటే ఇప్పుడు గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్ట యోగం దశి లాభాలు బలిస్థాయి చెప్పి గ్రహాల యొక్క స్థితి కుటుంబాల వల్ల పునస్థానం బట్టి ఈ యొక్క ఇతర స్తోత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది కానీ జన్మజాతకం ప్రధానంగా ఆదాని స్వచ్ఛత సత్యత ప్రాప్త కర్మలు అనిపిస్తుంది జ్ఞాపక జ్ఞాత సత్యత ప్రాదా కర్మలు అంటే ఈ కర్మ శేషాన్ని మానవులు యొక్క చీని వివాహం అనేది ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే గర్వ పురాణంలో చెప్పినప్పుడు కాకుండా ఈ యొక్క మానవుల యొక్క జీవ నిర్వహణం కాకుండా పితృదేవతలకి పితృస్థానాన్ని కంటాతి చేరడానికి ఎటువంటి కర్మలు ఆచ ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అని తర్వాత వివాహం జరుగుతుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మా మనిషి అంతా కింద ఈ యొక్క నృత్యం అయిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ నిధి శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది ఆత్మ నిధి దాన్ని అంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా ధనీ ప్రేతమో అంటారు దానికి ఏమైపోతుందంటే వ్యాపనా శరీరం అనేది ఉంటుంది అన్నమాట ఈ యొక్క యొక్క స్థానం ఏంటంటే రెండు కనుక వీడవుతుంది ఈ యొక్క యాతన శరీరం తోటి ఆత్మంతా కూడా యాతనా శరీరం చెప్పేసి ఉంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ఉంటుంది ఒక దుఃఖం అనేది ఉంటుంది కానీ ఆత్మ వ్యక్తికలు ఉంటాయి దుఃఖం అనేది ఉంటుంది ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటుంది వేసి ఉంటాయి కనుక ఆత్మ కానీ నా జీవులు కానీ పాపకాన్ని వేసుకుంటాయి అని యాత్ర యాతన శరీరం ఉంటుంది రోజు

దళ్యాణించడం అంటే అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ యాత్ర శరీరంతో నడవాడని అనుభవిస్తూ ఉంటారు అయితే యాత్ర శరీరం గురిగడం కానీ ఈ యొక్క గోడ శరీరంతో గమనింగ్ కానీ ఈ యొక్క ఆత్మ సిద్ధాంతం ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా వెలుగుతా ఉంటుంది సంచకాలం పాటు వెలుగుతా ఉంటుంది యాత్ర యాతన శరీరం తర్వాత యుద్ధ లోకాలకి పుణ్యలోకాలకి స్వర్గలోకాలకి బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న యొక్క జీవుడు చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవ విధానం అనేది ఉంటుంది మరు అనేది ఉంటుంది ఈ యొక్క శరీరం వచ్చిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థితి నాశంలో ఉంటుంది ఇంకో భాగం అనుకూల చేసుకుంటే అంతా కూడా విభవించబడుతుంది ఒక అంతా కూడా పితృ లోకంలో పుణ్యాన్ని ఆదేశించే విధంగా మరు జన్మ కూడా వచ్చే విధంగా మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరు జన్మ కూడా రావాలి కదా అయితే ఈ యొక్క ఆత్మ అనేది అది యొక్క కర్మ కూడా అనుభవించే విధంగా కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుంది అనమాట ప్రోచులు చేసుకుంటుందని నిర్జీం చేసుకుంటున్నాను బట్టి జీవన విధానం ఉంటుంది ప్రధానంగా పితృదేవత మోక్ష కార్కులు ప్రధానంగా వంశాభివృద్ధి కారణం అవుతారు ప్రధానంగా పితృదేవతను ఆరవం చేసుకోవడం వల్ల పితృదోషం ఆరం అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల శాశ్వత పితృతరణ యొక్క స్త్రీ అంటే ఇరవై ఏడు కాదేవత కూడా మేక్ష స్థానంలో ఉండడానికి కారణమే అవుతుంది ప్రధానంగా పూజ ఉంటుంది అనమాట ఇది పుణ్యక్షేత్రంలో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు నదీ పరివాహ అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు గాని ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీని కూడా యువకరంగా ఉంటుంది ప్రధానంగా చెప్పుకున్నది గోకర్ణ పుణేత్రం గోతంలో ప్రం ఆత్మంటుంది ఆత్మంగా ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరించడం వల్ల గోతంలో పుణ్యక్షేత్రంలో హర్యాణ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గరంతా కూడా చేస్తూ ఉంటారు అంటే సముద్ర మార్గం దగ్గరంతా కూడా చేస్తుంటారు కాకుండా యొక్క నక్షత్ర ప్రాంతం అంతా కూడా అత్యంత ప్రీతికర మోక్ష నారాయణ విధానం చేయించుకోవడం తెలంగాణని ఆచరించడం వల్ల జన్మవ్యాప్ పితృదేవసం కానీ పితృశాత్రం కానీ ఉంటే ఇదంట ఈ పర్యావరణ తెచ్చుకుంటే ఇప్పుడు మేము శాశ్వత పరథమ యొక్క శ్రీనివాదం చేస్తాం అని చెప్పేసి దేవడం కనుక ఈ యొక్క పితృదేవత ప్రూర్తికరంగా నారవ తరాల వల్ల పేరులంతా కాకుండా మధ్య విషానం మాత్ర విషానం ఈ యొక్క ఈ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మవారి వంశము చదవిలో ప్రాణం ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు అనకపోతే యాక్సిడెంట్లు పోయారు కానీ చిన్న వయసులో అనారోగ్యం పోయ్యారని చెప్పేసి కానీ దతించిన వాళ్ళు పేద విధానం కాకుండా పెద్ద కథ తీలక చేయించి తర్వాత తిలగాని మీద ఆచరించడం ఈ యొక్క బ్రాహ్మణుడికంతా కూడా బీలు పెట్టడం అని చెబుతుంటుందన్నమాట అట్లా కూడా వత్సగానము తిలగానము కూడా షోరసుడు అనారోగ్యం చేస్తారు మూడుగానము హోర చేయవచ్చు ఈ యొక్క ఆయుదేళను కలిపి ఈ యొక్క విశ్రామాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క భూమాత దానం చేసుకోవడం వల్ల ఆరోగ్య ద్రాని అంతా కూడా దానం చేయడం వల్ల పితృశా నుంచి కలుగుతుంది సర్వేత అందర్శత శబ్దాల నుంచి సంకల్పంతో పితృదేవతలంతా కూడా పద బనుల క్రియ ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుడికి అంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శుభం లభించడానికి సమయం పడుతుంది వాళ్ళు చేసుకుంటున్నాడు బట్టి జన్మ మీద ఆధారంలో మళ్ళీ చేసుకున్న వాళ్ళకి సంకలంగా వాళ్ళు ఆ యొక్క ఆత్మకి సిద్ధించాలి మోక్ష ప్రాప్తి అంటే కనుక మీరు మీ పుత్రదేవి కండా దాన హోమాధికారికలను ఆచరించాలి అన్నవాళ్ళని చేయాలి తద్వారా పితృక్షాపం నుంచి బయటపడడానికి ఆస్కారం నిన్నదాత్మ ఈ వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానంలో లగ్నం అంటే లగ్నం చేసుకోండి లేదు రాశి అంటే రాశిని చూసుకోండి రఘనంగా తెలుసుకుంటే జన్మదాతకంగా అంతా అదే విశ్లేషించడం జరుగుతుంది అందరూ లగ్నాన్ని ప్రమాణిక చెప్తున్నాం ఇక్కడ కూడా మూడు గ్రహాలు ఉంటా దీనికి రాహు కానీ కేతువు కానీ ఉంటాయి శాతం ఈ యొక్క దోషం ఉంటుంది అని మరియు సూర్య లగ్నంలో రాహుతో ఏ లగ్నమైనా కానీ మరియు శని యొక్క వీక్షణ అంటా కానీ నౌమస్థానంలో సూర్య చతుర్ద స్థానంలో ఉన్న సూర్య విధానం పరస్పర వీక్షణం తాగునీ కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి యొక్క మనస్పరికల మీద ఉండడం కానీ ఏక రుగ్రహాన్ని రావడానికి స్నేహం ఉండడం కానీ అన్న ఒక సత్యత లేకపోవడం కానీ ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతుండడం కానీ కొంతమంది మీ పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ స్నేహిల్లా ఉండడం కానీ కొత్త రోజు అయితే ఎవరు కానీ ఐదు స్నేహితుల ఉండడం కానీ ప్రదలించబడుతుంది ఎంత ప్రయత్నం చేసినా ఈ యొక్క కష్టాలు ఆకటికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం గాని అన్ని ధర ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేకపోవడం గాని రోగదాధులతో దీర్ఘకాలికంగా అది ఉంటే ఎక్కువ పడుతుండడం ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ చిన్న వయసులో వివాహం కాకుండా అకాల వివాహం చెందుతుండడం దాని కూడా కృత్రి దోషానికి కారణమవుతుంది ఈ దేశం నుంచి కలిగాహం కాదని అంటే కనుక నేను చెట్టు కలగానే కాకుండా విశ్లేషణం చేసుకుంటూ ఉండాలి తర్వాత ఇంకంతా కూడా దాహం చెప్పడం జరుగుతుంది ఇక్కడ అంతా కూడా చెట్ల తర్వాత మీరంతా కూడా పాపిస్తే కనుక కృత్రిదోషం కృత్రిషాదం మాత్రమే కానీ దేశం కానీ బయటపడ్డని సాస్కారం కర్కాటక రాశి బాధకులకి ప్రధానంగా గోచారత్యా ఈ యొక్క పితృదోసం పుత్ర శాతం కానీ ఉండాలి కానీ వేరకంగా తెలుసుకోవాలి అంటే కనుక ప్రధానంగా జన్మజాతకం ప్రకారం ఏదైనా కానీ జన్మజాతకాన్ని ప్రధానంగా జాతకంగా అనుకుంది మీ జన్మజాతక వశాత్తు రాశి తెలుసుకుంటే కనుక హాశిని చూసుకోండి ఈ యొక్క లేకపోతే మీరు లగ్నాన్ని తెలుసుకుంటే కనుక లగ్నాన్ని తెలుసుకోండి కర్కాటక రాశి కర్కాటక లగ్న జాతకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది అంటే లగ్న చక్రవశాత్తు చతుర్థ స్థానం నేని స్థానం కేంద్రంగా చూసుకోవాలి ఈ స్థానంలో కనుక చతుర్థంలో చిని దగ్గర ఉన్నా చతుర్ధుడు సూర్యుని ఉన్నా లేదు యొక్క రాహుకేతు కలిగి కనుక కూడా ప్రధానంగా చూసుకుంటే సూర్య రాహులతో కానీ శని కేతువులతో కానీ నవ స్థానిలో ఉన్నా ఈ యొక్క పితృదోషం పితృశాకం అంటారు రాహు కేతు కానీ నవ స్థానిలో కానీ చతుర్థ స్థానంలో ఉన్న పితృదోషం పితృశాకం అంటారు పంచమ స్థానంలో రాహు ఉన్నా కానీ ఈ యొక్క పంచమ స్థాన సంతాన దోషం అందిపోయి అంటారు ఈ యొక్క లక్షాభివృద్ధికి కారణమైన పితృవేతులు ఆరాధన చేయడం వల్ల పితృదేవీతి కన్నా మోక్ష ప్రాప్తి కలు విధంగా నాలుగు కళలు ఐదు కళల దాకా పేరు అంతా కూడా కటించిన వాళ్ళ పేరు అంతా కూడా తలుచుకొని తిరగతాలు చేయించడం మోక్షాల దేవాలంటా కూడా ఐదు పుణ్యక్షేత్రాలు ఆచరించడం ఈ యొక్క పిఠాకరం దగ్గర కానీ పాద దగ్గర కానీ బద్రీ దగ్గర ఈ యొక్క దళాచ్రాంతా ఆచరించడం గాని ఈ యొక్క మరియు బ్రమకపాలం దగ్గరైనా కానీ కాచేపుణ్యక్షత్రంలో గాని మరియు ఇష్టపాలం విహార్ దగ్గర ఇష్టపాల పుణ్యక్షత్రంలో కానీ త్రయంబకేశ్వర చిన్నక్షేత్రంలో గానీ లేక నారాయణ బలి త్రివన్నీ ఆచరించడం భూవారని హోరయ్య దానం భూదానం అంతా అసలు చేసుకోవడం వల్ల మేక్షనారాయణ బలి విధానం ఆచరించడం వల్ల తులకల త్రిభామాన్ని ఆచరించడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి అవుతుంది సత్సంతాన్ని యోగం చెంది శీక్ర క్యాణ యోగం చెందించడానికి ఆస్కారం ఉంటుంది కళ్యాణంలో ఆలస్యం ఉండే వాళ్ళకు ఈ ప్రవేశం ఆచరించుకోవడం వల్ల శీఘ్ర కల్యాణ యోగం సిద్ధించింది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అకాల మరణాలంత్రి జరిగే వాళ్ళు ఈ యొక్క రోజులు చేసుకోవడం వల్ల వాళ్ళ పితృదేత ప్రీతికరంగా కాకుండా మోక్ష ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి శిథిలంగా కలగడానికి వ్యాపారాన్ని అభివృద్ధి కలగడానికి మహాలక్ష్మి స్థితినివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది పుణ్య కార్యక్రమాలు ప్రచురించిన వాళ్ళకి నీకు అంతా కూడా మనశ్శాంతయ జీవితం జీవితం రాజ్య సంపదించడానికి పృథిదేవీర్మే కారణం అవుతుంది అందరిలో పృతృదేవీకరంగా నీ జన్మదా కారంగా చూపించుకొని నీ జాతిలో కనుక దోషంగానే ఉంటే కనుక మీరు పరిహారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ప్రతి అమావసర కూడా ధర్మాపం కాకుండా స్వయం కాకదానం చేయడం शातकाल तिदेशन शातकाल आचर अष्टेश्वर प्राप्ति पितुड़ दोलका तिल आचरण तिल आचरण स्वरादे जता स्वरादे आतो चा प्रीतिर पिछड़ दो प्रीति किप आचरण अत्यंत सुखदे मोक्ष प्राप्ति क्या आस्कार